Global star Ram Charan హీరోగా shankar తెరకెక్కించిన gamechanger
రాసివ్రా రానా రాకి రా సార్కి సార్.
ట్రైలర్ అదరగొడుతోంది. యూట్యూబ్ లో సహా ఇతర ప్లాట్ఫామ్లలో ఈ ట్రైలర్కు ఇప్పటివరకు 180 మిలియన్ల వ్యూస్ వచ్చినట్లు మేకర్స్ ప్రకటించారు. దీనికి సంబంధించిన స్పెషల్ పోస్టర్ను విడుదల చేయగా, ఇందులో చరణ్ స్టిల్ అదిరిపోయిందని ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు.
మా పార్టీ సేవ చేయడానికే కానీ సంపాదించడానికి కాదు.
కాగా 24 గంటల్లో ఈ మూవీ తెలుగు ట్రైలర్కు యూట్యూబ్లో 36 మిలియన్ల వ్యూస్ వచ్చాయి.
I'm unpredictable.